మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కష్టం ఉంటుందండి, కష్టం లేకుండా డబ్బులు రావు. కష్టపడితే కదా డబ్బులు వస్తాయి. అందుకే మరి పని చేయాలి, నలుగురు బతకాలంటే పని చేసుకోవాలి కదా.
మేము వచ్చినప్పుడు ఉన్న రేటు ఇప్పుడు అదే రేటు ఇస్తున్నారు. ఇప్పుడేమో అన్ని పెరిగిపోయినాయి. ఇంటికి వెళ్ళాక కూడా మంటలే తప్పదు. మళ్ళీ పొయ్యి దగ్గరికి వెళ్ళినా కొంచెం వేడి తగిలినా సరుపు తగిలినా బగ్గుమంటాయి.
ఇంక జనం అన్న మాట ఉంటే ఇది పనికొద్దు, ఇంకా ఏ పనైనా చేసుకుని బతకవచ్చు.
నమస్తే అండి. మనం ప్రస్తుతం గుంటూరులో ఈ మిరపకాయలకి తొడాలు తీసే ఆ ప్రాంతాలు కొన్ని ఉన్నాయి, అక్కడ ఉన్నాం. ఇక్కడ కనుక పరిస్థితి చూస్తే చాలా ఘాటుగా ఉంది పరిస్థితి అంతా. ఈ ప్రోగ్రామ్కి ముందు కాస్త లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటాం కదా, అక్కడ నేను కనీసం సెకండ్స్ కూడా ఉండలేకపోయాను, అంత ఘాటు. నాకు ఆ గ్యాప్లోనే ఇక్కడ అంతా పట్టేసి మొత్తం మంట వస్తుంది. సో ఇంత కష్టమైన పని ఇక్కడ చేస్తున్నారు మహిళలు. దాదాపు 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నెలల పిల్లల్ని వేసుకొని కూడా ఇక్కడ చాలా మంది స్త్రీలు కష్టపడుతున్నారు. ఒక మహిళ తన కుటుంబం కోసం ఎంత కష్టపడుతుంది అనేది ఇది నిలువెత్తు నిదర్శనం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ దాదాపు 30 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. రోజు వీళ్ళు ఇంత కష్టపడినా కూడా 200, 150 ఈ మధ్య గ్యాప్లోనే వస్తాయి. సో వీళ్ళు కేజీల లెక్కన రోజుకి ఎన్ని కేజీలు తీస్తే అంత డబ్బు వస్తుంది. అంటే మీరు ఎంతో డబ్బు అనుకోవద్దు, మహా అయితే కేజీకి ఒక 12 లేదా 13 రూపాయలు ఇస్తారు. సో వీళ్ళు దాదాపు గంట సేపు తీస్తే గానీ ఒక కేజీ అవుద్దో కాదో కూడా తెలీదు. సో అంత కష్టపడుతుంటారు. ఇంకా అన్ సీజన్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఏంటనేది ఒకసారి వెళ్ళి వాళ్ళ కష్టాన్ని కాస్త షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మాకు ఒక్క నిమిషం ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మీరు అసలు ఈ రోజుల తరబడి ఎలా పని చేస్తున్నారు, ఎలా ఉంటుంది మీ ఆరోగ్యం ఇక్కడ?
ఇబ్బంది ఏముండదు, మా బతుకు తెరువు ఇది, అంతే.
అమ్మాయి కాదమ్మా, చిన్న పిల్లల్ని కూడా పాపం ఇక్కడే పెట్టుకొని చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది ఇంట్లో? మీ అంటే ఎట్లా మీ ఇంట్లో జరుగుబాటు ఎలా ఉంటుంది?
మరి మేము ఈ తీస్తేనే పనులు జరిగేది మాకు. కష్టపడే పిల్లలు చల్ల ఇల్లు సంసారం చేయాలంటే.
అమ్మాయి ఇక్కడ మేము ఉండడానికే చాలా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాం, ఎంత కష్టపడి చేస్తున్నారు, ఎలా ఉంటుందమ్మా మీ ఆరోగ్యం ఇక్కడ ఉండటం వల్ల?
కష్టం ఉంటుందండి, కష్టం లేకుండా డబ్బులు రావు. కష్టపడితే కదా డబ్బులు వస్తాయి. అందుకే మరి పని చేయాలి, నలుగురు బతకాలంటే పని చేసుకోవాలి కదా.
ఇక్కడ చాలా మంది తల్లులు వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని మరీ ఇబ్బంది పడుతున్నారు.
తెలుగు వాళ్ళు ఎవరు రారండి, ఒడియా వాళ్ళే వస్తారు, ఒరిస్సా వాళ్ళే వస్తారు. తెలుగు వాళ్ళు అయితే ఎవరిని పిల్లలు తీసుకొని రారు, అంతే.
ఇక్కడ గుంటూరు చుట్టుపక్కల నుంచి అమ్మ ఓన్లీ గుంటూరు వాళ్ళే ఉన్నారు ఇక్కడ.
చుట్టుపక్కల ఏంటంటే మీ శ్రీకాకుళం నుంచి వచ్చామండి.
మరి శ్రీకాకుళం నుంచి వచ్చింది దేనికి? పని చేసుకోవడానికే కదా. మరి అక్కడ పనులు ఉంటే ఇంత దూరం రాము కదా. అది
అమ్మా, ఒకవేళ మిరపకాయలకి సంబంధించి పనులు లేకపోతే ఇంకా వేరే పనులు ఏమేమి ఉంటాయమ్మా?
మేమైతే పనికి ఉంటే మిరపకాయలకు వస్తాము, లేకపోతే ఇంట్లో ఉంటాం అంతే, ఇంకే పనికి పోం.
ఓకే అమ్మా, ఇంత కష్టపడుతున్నారు, ఇంట్లో జరుగుబాటు ఎలా ఉంటుంది?
జరుగుడు కష్టపడితే కదండి డబ్బులు వస్తాయి. మరి ఇంట్లో ఉంటే ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మరి నలుగురు బతకాలి, పిల్లలు చదవాలి, మరి కష్టపడితే కదా.
మీరు అసలు ఎలా నార్మల్గా ఉన్నారు, దగ్గట్లేదు, మాకేం చాలా దగ్గుగా ఉంది.
15 సంవత్సరాల నుంచి అలవాటు అండి.
15 సంవత్సరాలు.
మరి ఫస్ట్లో మాకు వాంతులు అయ్యాయి, ఇబ్బంది పడ్డాం చాలా, అలాగే అలవాటు అయింది.
64.
64 వయసులో ఇక్కడ ఇంత కష్టమైన పని చేస్తున్నారు, ఎలా ఉంటుందమ్మా ఆరోగ్యం?
బాగానే ఉంటుంది.
చాలా చాకచక్యంగా చాలా వేగంగా చేస్తున్నారు 64లో కూడా. ఇప్పుడు అంటే మేము ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేకపోతున్నాం తల్లి. ఎలా ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఈ పని?
అలవాటు అయిపోయింది.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
20 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
20 ఏళ్ళ నుంచి. అంటే 20 ఏళ్ళ నుంచి ఎటువంటి అనారోగ్యం రాలేదమ్మా వీటి వల్ల?
ఏం లేదు, బాగానే ఉంది.
ఏం లేదు, అంతా బాగుంది. అంటే 64 వయసులో కూడా ఎంత కష్టపడ్డానికి కారణం ఏంటమ్మా? ఎలా ఉంది మీ ఇంట్లో జరుగుబాటు ఎలా ఉంటుంది?
జరుగుబాటు ఏం లేదు. మా ఆయన ఏం పని చేయడు, నేనేం పని చేస్తే ఇద్దరం బతుకుతాం అంతే. అంతే.
ఓకే, సో అంటే మీరు కష్టపడితేనే ఇంట్లో నడుస్తుంది.
అంతే.
ఇంట్లో ఎంతమంది అమ్మా?
మేమిద్దరమే ఉంటున్నాం.
ఇద్దరమే. సో మీ ఆయనకి అంటే ఆయన ఏం పని చేయలేరు, సో ఆయన కూడా మీరే పోషిస్తున్నారు.
అంతే.
ఎక్కడమ్మా, ఎక్కడ ఉంటారు?
అదే రామిరెడ్డి నగర్ 3వ లైన్.
ఓకే తల్లి, ఓకే. మీ వయసు ఎంతమ్మా?
మా వయసు 54.
54. అంటే ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. సో మేము ఇక్కడ కనీసం ఒక నిమిషం కూడా ఉండలేకపోయాం ఈ ఘాటు మధ్య. మీరు ఎంతకాలం నుంచి పని చేస్తున్నారు?
30 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నారు. ఆహా, అంటే రోజుకి ఎన్ని గంటలు పని చేస్తారు?
పొద్దునే 8, 9ంటికి వస్తే సాయంత్రం 6, 6, 6:30.
6:30. ఎక్కడ ఉంటారమ్మా మీరు?
ఇక్కడే దగ్గరే గుంటూరేనే.
గుంటూరేనా? సో ఇంట్లో జరుగుబాటు ఎలా ఉంటుందమ్మా?
జరుగుబట్టే
ఇంక ఈ పని చేస్తేనే జరుగుబాట, ఇంకా లేతే కష్టం.
కష్టమే. మళ్ళీ మళ్ళీ పని చేస్తేగా మన కడుపు నిండిది, అంతే కదా.
ఇప్పుడు మిరపకాయలు ఈ పని లేకపోతే ఇంకేం పని చేస్తారమ్మా?
ఇంటిలో ఇంకా ఏ పని ఇంకా రాదు,
ఇంకేం లేదు, ఇదే పని, తెలిసిన పని, 30 ఏళ్ళ నుంచి ఇదే పని.
ఇదే పని.
అంటే దీర్ఘకాలికంగా ఏమన్నా అనారోగ్యాలు ఏమన్నా వస్తుంటాయమ్మా?
బాగా ఇప్పుడు బాగా చూపెట్టి మందులు వాడుతున్నావుగా.
అంటే వీటి వల్లే వచ్చింది అదంతా?
ఆహా, అది మామూలు టెన్షన్, అదే ఇంట్లో
మామూలుగా టెన్షన్ ఇదంతా. సో ఇంత ఘాట్లో ఉండలేకపోతున్నాం, మీరు ఎలా ఉంటున్నారు? ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు, అలవాటు అయిపోయింది.
ఏం చేస్తే అలవాటు అయిపోయింది.
ఇక్కడ చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారమ్మా, కష్టపడుతున్నారు.
ఇదిగా చిన్నపిల్ల తీసుకొని వచ్చి ఉన్నారు.
సో చిన్న పిల్లల్ని కూడా పాపం పెట్టుకొని చేస్తున్నారా?
అవును
సో వీళ్ళందరూ కూడా ఈ ఒక రోజు పని చేయకపోతే ఇంట్లో జరగని వాళ్ళంతా.
అవును, ఊది ఒడిశా నుంచి వచ్చామండి.
అవునమ్మా, ఒడిస్సా నుంచి వచ్చారు.
ఒడిశా నుంచి.
మీరు ఒడిస్సా నుంచి వచ్చారా?
ఒడిశా.
ఆహా.
అయితే మా ఆయన వాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగారు. మా అత్త మామ మిల్లు, జూటు మిల్లు ఉన్నాయి, అప్పుడు పని చేసేవాళ్ళు. ఆ జూటు మిల్లు ఆగిపోయింది. ఇదే ఏ పని చేసి తిని బతకాలి అంతే.
ఓకే.
ఈ పని నేను 7 సంవత్సరాల అమ్మాయి కాడికి చేస్తున్నా.
7 సంవత్సరాలు. ఇప్పుడు ఎంతమ్మా మీ వయసు?
నా వయసు 52 అట్టా ఉంది.
52. అంటే దాదాపు 40 ఏళ్ళ నుంచి చేస్తున్నారు పైనే.
చేస్తున్నాము. చేతులు నొప్పులు వచ్చేసినాయి చేసి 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 ఇంకా ఏం చేద్దాం ఇంకా. అది
అంటే ఏంటమ్మా ఇక్కడ మేము కనీసం ఒక నిమిషం కూడా ఉండలేకపోతున్నాం, దగ్గులు తుమ్ములు భయంకరంగా ఘాటు. కానీ ఇన్ని సంవత్సరాలు ఎలా?
ఇలాంటి ఇంక మా బతుకు దరువు ఇదే, మేము వేరే పని చేయలేము. ఇంకా ఏ పని లేదు, మాకు చదువు లేదు, ఏమీ లేదు. ఇంక ఈ పని చేసుకుంటే బతకాలి, లేకుంటే లేదు. ఇంకా అది మేము ఇద్దరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు అయినాయి, మేము ఇద్దరే ఉండం.
ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
ఇంక ఇద్దరికి మాకెవరు పెట్టాలి? నీలాంటి కొడుకులు ఉన్నా పెడతారు మాకు. ఇంక ఇద్దరు మేము చేసుకుంటే తినాలి, లేకుంటే లేదు.
అంటే మీ ఇద్దరి పిల్లల పెళ్ళిళ్ళు కూడా ఈ పని ద్వారానే.
ఈ దారి అది అదే ఏ చెట్టు కొట్టే గాలి అన్నట్టు మా దగ్గర చూసి చేసాము. ఇంకేం చేస్తాం మేము, పెద్ద ఉద్యోగాలకి ఇవ్వలేము.
రోజుకి ఎన్ని గంటలు ఈ ఘాట్లో పనిచేస్తుంటారా?
మేము పొద్దున 8:30 నుంచి సాయంత్రం 6:30 దాకా, 6 దాకా ఉంటాం. చేస్తాం. అది
ఇక దీనివల్ల, ఈ ఘాటు వల్ల, ఈ మంట వల్ల ఏమన్నా రోగాలు, అనారోగ్యాలు ఏమన్నా వస్తాయా?
అనారోగ్యాలు అంటే ఒక్కొక్కరు దురద వచ్చేసిద్ది, బెందుల్లాగా వస్తాయి ఒక్కొక్కరు పడిన వాళ్ళకి. అది నాకైతే చేతులు నొప్పులు వచ్చేసినాయి, నరాల నొప్పులు వచ్చేసినాయి చేసి చేసి. అది చేతికి ఆప్షన్ కూడా అయిపోయింది బాగా.
అంటే లంగ్స్ ఇట్లాంటివి ఏమన్నా, ఊపిరితిత్తుల ఇబ్బందులు ఇట్లాంటివి ఏమన్నా ఉంటాయా?
లేవు.
అంటే శరీరానికి ఒంటి చర్మం మీద ఉంటాయి.
చర్మం మీద కొంతమంది దురదలు, దద్దుర్లు అవి, నరాలు కొంచెం నొప్పులు వస్తున్నాయి. తీసి పొద్దులు తీయాలి కదా వచ్చిన కానీ ఇంకా చెయ్యి ఆడుతానే ఉండాలి, నరాలు నొప్పులు వస్తున్నాయి. అది
ఇక్కడ మరి పాపం చిన్న నెలల పిల్లల్ని కూడా పెట్టుకొని చేస్తున్నారు.
చేస్తున్నారు. ఇంకేం చేసి తప్పక జరగదు, తెచ్చుకుంటేనే ఇప్పుడు ఈ సాయంత్రం డబ్బులు ఇస్తారు, అవి తీసుకుని వెళ్ళి తినటానికి చేసుకోవటానికి. ఇంకేం చేస్తాం ఇంకా, వాళ్ళకి మంటకి వాటికి అలవాటు అయిపోతుంది ఇంకా. అది మీరంటే కాసేపటికి అల్లాడిపోతారు, ఇంక మాకు ఈ మంటకైనా మేము ఓర్చుకోగలుగుతాం ఇంకా. అది
సో అప్పటి నుంచి కష్టపడి పడి ఓర్చుకుంటున్నారు.
ఈ పనికి అలవాటు అయిపోయింది మాకు. ఇంకా ఈ పని తప్ప నుంచి రెండో పని చేయలేము మేము. ఏ పని పోయినా మేము చదువు లేదు, ఎక్కడికైనా పోయి ఏమైనా చేయలేము. ఈ పని చేయక ఏ పని చేయాలి ఇంకా మేము? ఈ పనికి చదువు లేదు, ఏమి లేదుగా, ఇంక మా కష్టమే మేము చేసుకోవటమే.
అసలు కరోనా టైంలో పనులన్నీ ఆగిపోయాయి, అసలు అప్పుడు ఎలా ఉందమ్మా?
అప్పుడు పెట్టారు కండి, అప్పుడు కూడా ఉండయి మాకు. కొన్ని రోజులు ఆపారు, పొలం పనికి వెళ్ళాము, అట్టాగే చేసుకున్నాము. ఇంకా అది తొడలు లేకపోతే పొలం పనికి. అప్పుడు తర్వాత కొంచెం అయిపోయినా పెడితే దూరం దూరంగా కూర్చొని తీసుకున్నాం.
అది మార్క్సులు పెట్టుకొని తీసుకున్నాం. మళ్ళీ బతికి ఈ పని చేయాలంటే ఎవరు బతకరు. ఇంక మాకు లేక ఇది చేసుకోవటం ఈ పని. అది మా దేవుడు పుట్టించి ఈ పనికి చేపిస్తున్నాడు. ఇంక జన్మన్న మాట ఉంటే ఇది ఈ పనికి వద్దు, ఇంకా ఏ పనైనా చేసుకుని బతకవచ్చు. అది
ఎంత కష్టంగా ఉంటుందమ్మా ఈ పని?
చాలా కష్టమండి ఈ మంట. అది భరాయించలేము ఈ మంటకి. అది ఒళ్ళంతా మొద్దు పారిపోయింది, ఆ మంట మొద్దు పారిపోయి ఇంకా మంట అనిపించదు, అలవాటు అయిపోయింది కదా. చెమట దువ్వ దువ్వ పడి చెమటకి దురద వచ్చేసింది ఒళ్ళు. అది అంతే ఇంక మాకు పని.
58 సంవత్సరాలు. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని?
నేను ఇప్పుడు 35 సంవత్సరాలు బట్టి తీస్తుండ.
35 సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు. ఇంకా ఇక్కడ గాలి కూడా పీల్చుకోలేకపోతున్నాం, అంత ఘాటుగా ఉంది. ఎలా ఉంటుంది మీకు?
మీకు కొత్త కదా, అట్లాగుంటుంది. మాకు అలవాటు అయిపోయింది, మాకేం ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది.
మీకు అలవాటు అయిపోయింది. దీర్ఘకాలికంగా ఇక్కడ పనిచేయడం వల్ల ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందా?
ఏం లేదు, అంతే, ఇంకేం ఇబ్బంది ఏం లేదు.
ఇంకా చర్మానికి దురదలు అంతే. ఇక్కడ చాలా మంది చిన్న పిల్లల్ని పాపం పెట్టుకొని, నెలల పిల్లల్ని కూడా పెట్టుకొని చేస్తున్నారు.
వాళ్ళు పొరుగురు నుండి వచ్చిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళు అయితే కాదు, బీహార్ వాళ్ళు.
ఇక్కడ దాదాపు ఒక రోజు పని ఆగిపోతే వాళ్ళకి కనీసం పూట గడవడం కూడా కష్టమేనా?
కష్టమే, పొరుగురు నుంచి వచ్చారు కదా, వాళ్ళకి కష్టమే.
కష్టమే.
కరోనా టైంలో మేమైతే పొలం పనులకి వెళ్ళాం, ఇంక ఈ ఆపారు కాబట్టి. తర్వాత ఇప్పుడు కానాకి ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టి తీపిచ్చారు ఒక 3 నెలలు ఆగాక.
15 సంవత్సరాలు మట్టి పని చేస్తాం.
15 సంవత్సరాల నుంచి. అమ్మా, ఎలా ఉంటుంది ఈ పని గురించి చెప్పాలంటే ఎంత కష్టం అని చెప్తారు?
ఎంత కష్టం అంటే చాలా కష్టమే. మంటగా ఉండిద్ది, దోవబడిద్ది, దద్దుర్లు వస్తాయి. ఇది చేస్తేనే ఇల్లు గడవాలి.
అంటే ఇంకా ఇప్పుడు ఎలా అమ్మా ఇంట్లో జరుగుబాటు ఇంక ఈ పని మీద ఆధారపడటమేనా?
ఈ పని మీద ఆధారం. ఈ పనికి వస్తేనే. ఇంకా మరి మాకేం లేదు కదా ఇక్కడ పని. వెళ్తే ఇంక పొలం పనికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి, ఊర్లకి వెళ్ళాలి. మేము ఊర్లకి వెళ్ళాలంటే ఏదో ఆటో ఎక్కి వెళ్ళాలి. ఇంకా అంత దూరం ఎందుకు, మా ఇళ్ళ దగ్గరే కదా అని మేము ఇక్కడ చేస్తాం పని. ఇంకా
సో ఇక్కడ చాలా మందిని చూస్తుంటే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా చేస్తున్నారు చాలా కష్టంతో.
చాలా కష్టం అంటే ఇంకా మరి వాళ్ళకి ఇదే కదా పని, ఇంకా ఇదే వృత్తి కాబట్టి ఇంక ఇక్కడికి వస్తే సాయంకాలానికి డబ్బులు ఇస్తారు. ఇంకా అవి తీసుకుని వెళ్ళినా కానీ సాయంకాలం వస్తాయి కాబట్టి డబ్బులు వాడుకోవడానికి ఉంటాయి.
సో ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారా?
ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇస్తారు.
సో సాయంత్రానికి చేతిలో డబ్బులు పడితే రోజంతా పడిన కష్టం అంతా మర్చిపోతుంటారు.
మరి ఇంకంతే, తినటానికి ఉండిద్ది, వస్తాయి చేతిలో ఉంటాయి వాడుకోవడానికి.
అమ్మా, డబ్బులు దాచుకొని ఎట్లా ఏమేం ప్లాన్ చేసుకుంటారమ్మా మామూలుగా?
ఏం ప్లాన్ చేసుకోము, తినటానికి ఉంటే చాలు, ఏ రోజుకు ఆ రోజు. ఇంకంతే.
సో కేవలం కడుపు నింపుకోవడం కోసమే, ఇంకా అసలు ఏం కోరుకోవట్లా?
ఏం కోరుకోవాలి ఇంకా మేము? పిల్లలు చదివించుకోవాలి. ఇంకా మేము మాకంటే చదువు లేదు, వాళ్ళన్నా చదివించుకుంటే వాళ్ళన్నా జాబులు చేస్తారు.
అమ్మా, మీ పిల్లల్ని మళ్ళీ ఈ పనికి పంపించాలంటే ఏమంటారు?
వద్దు, ఇంకా జన్మన్నండం అంటే ఈ పనికి వద్దు, వద్దయ్యా, ఇంకో ఈ పని వద్దు, ఇంకా మేము చేసి చేసి అల్లాడిపోతున్నాము, ఇంకా పిల్లలకి పంపించుకుంటామా? చూస్తాను ఈ మంటల్లో వద్దు. వాళ్ళు ఏ జాబో ఏదో ఒకటైనా పని చేసుకుని బతకాలి, కానీ ఈ మంటకైతే వద్దు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పని?
నేను 10 ఏళ్ళు పడి చేస్తున్నాను.
ఎలా ఉంటుంది ఈ పని అంతా?
ఇదే ఇట్లాగే కాళ్ళు నొప్పులని చేతులు నొప్పులని మంట పుడతా ఉంటాయి. మరి పనికి రాని జరగదు కదా, అందుకోసం తీసుకోవటమే.
అంటే ఇంకా ఇంట్లో ఒక రోజు పని లేకపోతే కష్టమే.
కష్టమే మరి. ముగ్గురు అమ్మాయిలు అత్తగారులకి వెళ్ళారు, కొడుకులు లేరు, ఇంకెవరు పెడతారు? అది
ఈ పని మీద నెలకి ఎంత సంపాదిస్తుంటారమ్మా?
ఎంత ఇప్పుడు ఏముంది అన్సీజన్ కదా, 200 రావటం కూడా కష్టంగా ఉంది. రేట్లు లేవు, ఈ మిరపకాయలకు రేట్లు తగ్గించేస్తారు, జనం ఎక్కువ వస్తే రేట్లు లేవు, సరైన రేట్లు. ఇక అందుకని ఇది ఇప్పుడు 13 రూపాయలు ఇస్తున్నారు కేజీ కిటికి.
రోజుకి ఎంతమ్మా?
పొద్దున్న తీసినా 15 కేజీలు కూడా తీయం సాయంత్రం దాకా. 13 అదే నేను అంటున్నా,
కేజీకి 13 రూపాయలు.
13 రూపాయలు ఇస్తున్నారు. పొద్దున తీసినా 15 కేజీలు తీయలేము, ఏమొస్తాయి? అది అన్నీ మండిపోతున్నాయి రేట్లు. అది ఏమొస్తాయి అయ్యా? అది.
అమ్మా, ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా?
మేము 7 సంవత్సరాల నుంచి వచ్చేస్తున్నాను. ఇల్లు వాకిలి పొలం అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చాం. అప్పుడు పండించేవాళ్ళం ఒకప్పుడు, ఇప్పుడు ఈ పని చేయడానికి వచ్చాం. పిల్లలు ఇద్దరు చదువుకు వచ్చారు. మా ఊరు నుంచి పిల్లల్ని హాస్టల్లో వేసి చదివిలేక ఇంటికి ఇక్కడికి వచ్చి అద్దెలు కట్టి చదివిస్తాం. కానీ ఇక్కడ ఏం లాభం లేదు, అదే నాకు అనిపించింది.
రోజుకి ఎంత సంపాదిస్తుంటారమ్మా దీని మీద?
వస్తే 250, 300, సీజన్ అయితే 400. అప్పుడు ఏదైనా ఒక 20 రూపాయలు ఇస్తారు. ఇప్పుడు ఏమి ఇస్తున్నారు? 12 రూపాయలు. మేము వచ్చినప్పుడు ఉన్న రేటు ఇప్పుడు అదే రేటు ఇస్తున్నారు. ఇప్పుడేమో అన్ని పెరిగిపోయినాయి. అప్పుడు 2000 ఉన్నది ఇప్పుడు 4000 అయిపోయింది. మేము ఏం కట్టుకుని బతకాలి ఇవి చేసి? కానీ తప్పదు, ఇంట్లో కూర్చుంటే ఇవి కూడా రావు. దానికోసం వస్తున్నాము.
కానీ చాలా కష్టంగా ఉంది కదమ్మా. మేము అస్సలు ఉన్నాను.
లేదండి, మాకు రేటు లేదు. ముందు సేట్లను అడిగితే వాళ్ళు సీజన్ బట్టి పనిని బట్టి జనం ఏం ఎక్కువైపోయారు ఇప్పుడు. ఈ వడియా వాళ్ళు బీహార్ వాళ్ళ దెబ్బకి మాకు రూపాయి అడగడానికి కూడా లేదు. ఈడ ఇచ్చింది తీసుకుని వెళ్ళిపోవటం.
సో రోజంతా కష్టపడ్డా ఎన్ని కేజీలు తీస్తారమ్మా?
ఓ 20 బాగుంటే ఒక 22, 23 లోపు తీస్తాము. పొద్దున 10ంటికి వచ్చి సాయంత్రం 7 అయిద్ది. అన్నీ చేసుకుని వచ్చేసరికి ఇంటికి పోయినా చేయలేము, తప్పదు. పిల్లల ఫీజులకు వెళ్ళాలి, కాలేజీలు చదివే పిల్లలు ఇద్దరు ఉన్నారు.
సో కేజీకి 12 రూపాయలే.
12, 13, 7 సంవత్సరాల నాడు ఇదే రేటు ఇచ్చారు, ఇప్పుడు ఇదే రేటు ఇస్తున్నారు. మేము డిమాండ్ చేయడానికి లేదు ఇక్కడ.
ఎంతమంది పని చేస్తుంటారమ్మా?
200 మంది, 300 మంది బీహార్ ఈ ఒడియా వాళ్ళు ఎక్కువైపోయారండి. ఒకప్పుడు రూపాయి అడిగితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేదు ఆ పరిస్థితి. అసలు లేదు, పనులు లేవు. ముందు గవర్నమెంట్ ఏదైనా పని కల్పిస్తే ఇది చెయ్యము, లేదు కాబట్టి ఇంక ఇదే చేస్తున్నాము.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
5 సంవత్సరాలు చేస్తున్నామండి.
5 సంవత్సరాల నుంచి. ఈ పని చాలా కష్టంగా ఉంది. రోజుకి ఎన్ని కేజీలు తీస్తారు మీరు?
బాగుంటే 20, 22 అట్ట.
20 కేజీలు తీస్తారు.
బాగా లేకపోతే 10, 15 అట్ట తెస్తాం.
అంటే 200, 250 రూపాయలు సంపాదిస్తారు.
అంతే. అది రేటు ఇస్తే, రేటు లేకపోతే ఏమొస్తాయి? ఏం రావు.
ఒకవేళ బాగా అన్సీజన్ రేట్ లేనప్పుడు,
రేటు లేనప్పుడు ఎంత ఇస్తాం? 200. ఇప్పుడు ఎంత తీయను.
ఇది అన్సీజన్
ఒక 2 నెలలు 3 నెలలు ఇస్తారండి.
అది 200 150 అంతకంటే ఏం రావు.
సీజన్ జనవరి కాడ నుంచి మార్చి ఏప్రిల్ దాకా ఇస్తారు. ఇంక తర్వాత
ఏనమ్మా చేతి అంతా ప్లాస్టర్లు వేసుకున్నారు, ఏమైంది?
చేతులు నొప్పులండి, తీసి తీస్తాం కదా, చేతులు కోసుకుపోయి పుండ్లలాగా పడతాయి.
కోసపోతాయండి ఇవి, తొడాలు కోసపోతాయి, ఏళ్ళు చేతులు వచ్చేస్తాయి. ఆ గీతలు కూడా పడవు మాకు, తమ్ములు కూడా పడవు. ఏసీ ఏసి కొన్ని రోజులు
మళ్ళీ చేతులు నొప్పులుగా ఉంటాయి. మళ్ళీ ఇదే పని మేము చేసేది, మళ్ళీ ఇంకేం పని చేయాలి?
అమ్మా ఈ చేతులు కూడా బాగా అరిగిపోతున్నాయా?
గీతలు అరిగిపోయి గీతలు పడవండి. తంబేయాలంటే గీతలు మొత్తం పోయి ఉంటాయి. ఈ ఏళ్ళు పెట్టి ఆ ఏళ్ళు పెట్టి అంటా ఉంటారు. కొన్ని రోజులకి ఏళ్ళు పడవు.
కాదు, ఇక్కడ ఎవరి చేతులకు చూసినా కట్లు ఉన్నాయి ఏళ్ళకి.
అంటే ఏళ్ళు గీతలు రాసిపోయి రాసిపోయి గీతలు పడిపోతాయండి. గీతలు అరిగిపోయి తమ్ములు పడవు కొన్ని రోజులకి. స్టోర్లు కాడికి వెళ్ళినా ఏదైనా కేవైసీ చేయాలన్నా ఏళ్ళు పడట్లేదమ్మా మీ అంటా ఉంటారు.
అంటే కనీసం స్పర్శ ఉంటుందమ్మా?
స్పర్శ ఏందండి, ఇంటికి వెళ్ళాక నైట్ 10 వరకు మంటలే పడతాయండి. ఆ మంటల దగ్గర నిద్రపోవటమే. ఇంటికి వెళ్ళాక కూడా మంటలే తప్పదు. మళ్ళీ పొయ్యి దగ్గరికి వెళ్ళినా కొంచెం వేడి తగిలినా సరుపు తగిలినా బగ్గుమంటాయి.
ఇక్కడ కనీసం చాలా చిన్న పిల్లలు కూడా ఉన్నారమ్మా.
వాళ్ళు వచ్చారండి, ఇంకేం చేస్తాం. వాళ్ళు వచ్చినాకనే మాకు ఇలా పడిపోయింది, మరీ ఘోరం అయిపోయింది. ఒకప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. వాళ్ళేమో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు పనులకు లేక. వాళ్ళు వచ్చాక మాకు పని కరువు అయిపోయింది. మేము కూడా వాళ్ళతో పాటు చేయాల్సి వస్తుంది. తక్కువ రేట్ అయిపోయింది, గిట్టుబాటు అవ్వట్లా. ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం.